అందరికీ నమస్కారం అండి. అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను ఒక ఇండిపెండెంట్ house గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ఇల్లు ఎక్కడ ఏందనేది కూడా మొత్తం చెప్తానండి. వీడియో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకున్న వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వీడియో అయితే చాలామందికి యూజ్ అవుతుంది. మన యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కావున వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ house అండి. 200 గజాల్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ house. కింద వచ్చేసి డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెను. పైన వచ్చేసి స్లాబ్ వేసి వదిలిపెట్టారండి. మంచి లొకేషను, మంచి ఏరియాలో అయితే ఉందండి. స్కూల్స్కి, కాలేజీకి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది ఈ ఇల్లు. మనం చూసేది మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్లో మెయిన్ డోర్ వచ్చేసి టేక్వుడ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మొత్తం హాల్ అండి. హాల్ చూసుకోవచ్చు, చాలా పెద్దగా అయితే వచ్చింది. చాలా పెద్ద హాలు. ఈ ఇల్లు కట్టి వచ్చేసి 1.5 ఇయర్ అవుతుందండి. ఇక్కడైతే మనకి టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. టీవీ పెట్టుకోవచ్చు. ఒకసారి మొత్తం క్లియర్గా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఈ విధంగా అయితే ఉంటుందండి హాలు. ఓపెన్ కిచెన్ అండి ఇది. కిచెన్ కూడా చాలా పెద్దగా అయితే వచ్చింది. అటు మనకి రైట్ సైడు వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు ఆ డోర్ దగ్గర. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్లో అటాచ్డ్ ఇచ్చారు. బయట మళ్ళీ కామన్ వాష్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారు. చూసుకోవచ్చు. సీలింగ్ కానీ, వాల్ కేర్ కానీ, బెడ్రూమ్ కానీ చూసుకోవచ్చు. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అది. సెల్ఫ్లు ఇచ్చారు. ఈ ఇల్లు వచ్చేసి బల్లేపల్లిలో ఉందండి. మన మెయిన్ రోడ్డుకి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇల్లందు మెయిన్ రోడ్డుకి. ఇల్లు కట్టి 1.5 ఇయర్ అవుతుంది. ఒకసారి మొత్తం మళ్ళీ క్లియర్గా చూసుకోవచ్చు. హాలు, మన కిచెను, డైనింగ్ ఏరియా. ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్ బెడ్రూమ్లోకి అయితే వెళ్ళినామండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో మనకి సెల్ఫ్లు, సన్ సైడ్ ప్రొవైడ్ చేశారు.
మంచి లొకేషన్ అండి. చుట్టూ ఇల్లే, ఇళ్ళ మధ్యలోనే ఈ ఇల్లు అయితే ఉంటుంది. మనం ప్రజెంట్ ఇంటి వెనక్కి వచ్చినామండి. ఇంటి వెనక్కి వచ్చేసి కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది ఉత్తరం వైపు ఉన్న గల్లీ మనకి చూసుకోవచ్చు. నార్త్ సైడ్ ఎంట్రన్స్ అనేది కూడా ఒకటి ప్రొవైడ్ చేశారండి. హాల్లో నుంచి బయటకు రావచ్చు. అక్కడ బోర్ పాయింట్. ఈ ఇల్లు 90 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ అయితే ఉంది. పైన అయితే ఈ విధంగా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి, రీజనబుల్ ప్రైస్లో ఇప్పిస్తాను. ఈ ఇంటికి దగ్గరలో స్కూల్స్, కాలేజెస్ కూడా ఉన్నాయండి. పక్కనే ఇంటికి చాలా దగ్గరలో అయితే ఉంటాయి. ఇలాంటి ఖమ్మంకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.